అయితే ఆయన యమా ఫాస్ట్, స్వపక్షమైన విపక్షమైన దేఖ్లేంగే అన్నట్టు హడావిడి చేస్తుంటారు. మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో గంగుల సైలెంట్ అయ్యారు. చాలా రోజుల తర్వాత కౌశిక్ ఎపిసోడ్ లో కాసేపు కనిపించారు. ఓవరాల్ గా గంగుల స్పీడ్ ఎందుకు తగ్గింది? అసలు ఆయన మనసులో ఏముంది? పార్టీతోనే ఉంటా అంటున్న గంగుల అదే మాట మీద ఉంటారా? తన దారి చూసుకుంటారా?
మాజీ మంత్రి మౌనం, కార్యక్రమాలకు దూరం. గంగుల మనసులో ఏముంది? ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మాజీ మంత్రి గంగుల కమలాకర్ బలమైన నేత, బీసీ వర్గాల్లో గట్టి పట్టున్న నాయకుడు. ఇప్పటిదాకా ఓటమనేది ఎరగకుండా విజయం సాధిస్తూ వస్తున్నారు గంగుల. పైగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి అత్యంత సన్నిహితుడు. ఈ పదేళ్లలో పార్టీలో, ప్రభుత్వంలో అన్నీ తానే నడిపించారు గంగుల కమలాకర్. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించి తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్లో చేరారు. వరుసగా మూడు సార్లు కరీంనగర్ ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో కమలాకర్ సైలెంట్ అయ్యారు. అసలు సైలెంట్గా ఉండడం కమలాకర్ పొలిటికల్ హిస్టరీలోనే లేదు. అలాంటిది పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అసలు ఆయన రాజకీయాల్లో ఉన్నారా లేరా అన్న అనుమానం వచ్చేలా హడావుడి పూర్తిగా తగ్గించేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అంత దూకుడు ప్రదర్శించలేదు. కరీంనగర్లో ఉన్నా ఎక్కువగా ఇంటికే పరిమితమవుతున్నారు. ఎప్పుడూ మీడియాలో ప్రముఖంగా కనబడే గంగుల ప్రచారానికి ఈ మధ్య దూరంగా ఉంటున్నారు. బీఆర్ఎస్లో ఉన్న పార్టీ కార్యక్రమాలపై పెద్దగా దృష్టి పెట్టడం లేదు. దీంతో కమలాకర్ మనసులో ఏముందో పార్టీ క్యాడర్తో పాటు ఎవ్వరికీ అర్థం కావడం లేదు. సీఎం రేవంత్ రెడ్డితో గంగుల కమలాకర్ పాత పరిచయాలున్నాయి. ఇద్దరూ గతంలో టీడీపీలో కలిసి పనిచేసిన వారే. ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచినా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎలాంటి విమర్శలు చేయడం లేదు కమలాకర్. దీంతో ఆయన బీఆర్ఎస్తోనే ఉంటారా లేక మరోదారి చూసుకుంటారా అన్న అనుమానాలు వస్తున్నాయి. అయితే అలాంటిదేమీ లేదని అనుచరులకి సంకేతాలిచ్చారు కమలాకర్. బీఆర్ఎస్ని వీడే ప్రసక్తే లేదని చెబుతున్నారు. అయితే ఇప్పటికే కరీంనగర్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ముఖ్య నేతలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. జిల్లాలో వివిధ సమస్యలపై బీఆర్ఎస్ ఘాటుగా విమర్శలు చేస్తుంటే మాజీ మంత్రి మాత్రం సైలెంట్ అయిపోయారు. దీంతో ఆయన మనసులో ఏముందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు.